Friends, welcome to our channel Chirala Sarees Sarees అండి. Chirala Sarees sarees subscribers అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ రోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. సంక్రాంతికి అయితే మంచి పట్టు శారీస్ అయితే తీసుకొచ్చేసాం. ఏంటండి పండగ ముందు చూపించకుండా పండగకి ఇప్పుడు చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఫెస్టివల్స్ ఉంటూనే ఉంటాయి కదా, అప్పటికైతే బుక్ చేసేసుకోండి. అంటే పండగకి మంచి పట్టు శారీస్ చూపించాలని ఉద్దేశంతో అనమాట. ఇవి వచ్చేసి సీకో కుప్పడం పట్టు శారీస్ అండి. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఇలా మంచిగా వీవింగ్ అనేది వస్తుంది. బోర్డర్ అనేది మనకి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, పళ్ళు వచ్చేసి ఇలా ఫుల్ వీవింగ్తో వస్తుంది. ఇవన్నీ కూడా జస్ట్ కాస్ట్ వచ్చేసి 1650 మాత్రమేనండి. 1650 within India free shipping. Colours and combinations అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తాను. ఏదైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. నెంబర్ అయితే మీకు ఒకసారి చెప్పేస్తాను, నోట్ చేసేసుకోండి. 9550251094 ఈ నెంబర్కి అయితే ఆర్డర్ ఇచ్చేసేయండి. చూసారు కదా, మంచి navy blue with pink colour combination అండి. ఇది మంచి parrot green with dark green వచ్చింది. కలర్స్ అండ్ కాంబినేషన్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి 1650 within India free shipping అండి. మంచి pink colour with green colour combination. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్గా వస్తుంది. రెడ్ కలర్ విత్ మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ గోల్డ్ షేడ్లా వచ్చిందండి. రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అసలు ఈ కలర్ అయితే ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళైతే ఈ శారీ తీసుకోవచ్చు. Black with pink colour combination చాలా బాగుంది. Green with blue colour combination అండి. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి 1650 within India free shipping అండి. ఇది గ్రీన్ విత్ మెంతి ఎల్లో కలర్.
నెక్స్ట్ వచ్చేసి అందులోనేనండి, ఇవి వచ్చేసి మనకి మంగళగిరి అనమాట. శారీ మొత్తం మనకి ఇట్లా లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా బార్డర్ వస్తుందండి, గోల్డ్ బార్డర్. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మొత్తం సెల్ఫ్ అనేది వస్తుంది. ఒకసారి చూపిస్తాను, ఇట్లా వచ్చేస్తుంది అనమాట రన్నింగ్. ఇవి కూడా కాస్ట్ వచ్చేసి 1650 with in India free shipping అండి. ఇందులో కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మంచి ఎల్లో కలర్ అండి. ఇది నెమలి పింఛం కలర్ అంటారు కదా, అదనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మెరూన్ కలర్ అండి. Light pink colour. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి 1650 with in India free shipping అండి. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. బ్లాక్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి 1650 with in India free shipping అండి. ప్యారెట్ బ్రైట్ కలర్ ఉంది, గ్రీన్ అయితే. ఇదో కలర్ అండి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి యాష్ కలర్. ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసి 1650 with in India free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Chirala sarees sarees.
Welcome to our channel Chirala sarees sarees. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా హ్యాపీగా ఫెస్టివల్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా కిటీ పార్టీలో మేము సెలబ్రేట్ చేసుకున్న సంక్రాంతి స్పెషల్ వీడియో కూడా దీనికి యాడ్ చేయడం జరుగుతుందండి. సో కంపల్సరీ వీడియో చివరి వరకు చూపించేస్తాను, కంపల్సరీ చూసేసేయండి. That first మీరు ఏం చేస్తారు అంటే 100% శారీస్ అయితే చూడండి. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. సంక్రాంతికి one of the best sarees అనమాట. మంగళగిరి పట్టులోనమాట అండి. ఇలాగ షిబోరి డిజైన్ వచ్చి కాస్ట్ అయితే 1850 అండి, 1850. అలాగే with in India free shipping అనమాట అండి. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ అయితే 1850, అలాగే with in India free shipping అనమాట అండి. ఇంకా కలర్స్ విషయానికి వస్తే అసలు ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే రియాక్ట్ అయ్యి ఫాస్ట్గా తీసేసుకోండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ అండి, కాంట్రాస్ట్ అయితే వస్తుందన్నమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. దట్టు వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మా అల్లరి కూడా ఏమేం చేసాము అనేది వీడియో చివరి వరకు చూసేసేయండి. Thank you friends. Me Usha Vamsi.